ఈ రోజు మనం వేలాది మంది మచ్చ మన ధర్నా దగ్గరికి ఐసీడిఎస్ డైరెక్టర్ గారు బయటకు వచ్చి మాట్లాడటమే మనం సాధించిన విజయం మన వాళ్ళ దగ్గర కాదు తర్వాత రిక్వెస్ట్ చేస్తాం మన వాళ్ళ దగ్గర కాదు వాళ్ళే మన దగ్గరికి వచ్చారంటే ఇది ఎవరి ఫలితం అంటే సిఐటి ఆధ్వర్యంలో వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్ ఏర్పరిచి మీరంతా కూడా చేసిన పోరాట ఫలితం ఇదొకటే కాదు ఈ రోజు మనం ఇక్కడ కూర్చున్నాం ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం వచ్చింది ఇప్పటికే రాష్ట్రం అంతా మొత్తం మన ధర్నా గురించి వెళ్ళిపోయింది రాష్ట్రం అంతా వెళ్ళిపోయింది వెళ్ళిపోవడమే కాదు ఈ మన జన సముద్రాన్ని చూసి అరెస్ట్ చేయడానికి కూడా పోలీసు వాళ్ళు మనం మన శక్తి ఎంత ఉందో ఈరోజు గెలిసాం మనం అంటే మన దగ్గరికి రావడానికి కూడా ప్రభుత్వం భయపడ్డది పోలీసులు భయపడ్డారంటే ఈ రోజు మన శక్తి మన శక్తి ఎంత పెద్దగా ఉంది మన శక్తి ఎంత మనకే కాదు ఐసీడిఎస్ అధికారులకే కాదు ఈ రోజు ముఖ్యమంత్రి గారి వరకు మన శక్తి వెళ్ళింది అందుకని ఈ రోజు ఎవరు గెలిచారంటే ఇక్కడి నుంచి మనకు మిమ్మల్ వచ్చినా ఏమనంటే ధర్నా చేయొద్దు ఇస్తాం తీసేస్తామంటే తీసేస్తే కాదు అవసరమైతే ధర్నా విజయవంతం ఇక్కడ మొత్తం నిండిపోయింది రోడ్లు నిండిపోయినా ఇంకా చాలా మంది బయట ఉన్నారు మనల్ని అందుకని ఇప్పటికే మనం గెలిచాం సరే డైరెక్టర్ మేడం గారు వచ్చారు వచ్చి మాట్లాడిపోయారు అందులో స్పష్టత రాలేదని మేము ముగించమని మనం చెప్పాం సరే మేడం అంతసేపు నిలబడారు కదా జిల్లాకు మీరు రండి లోపలి కంటే సరే వాళ్ళ మాటలు కూడా గౌరవించాలి కదా మనకు కూడా పరిష్కారం కావాలి కదా అనేసి మనం లోపలికి వెళ్ళాం చాలాసేపు చర్చలు జరిగినాయి చర్చలు జరిగినప్పుడు ఇప్పుడు కొంతమంది ఈ లక్ష యాభై వేలు అకౌంట్ లో వేలు కాదు వెయ్యి అయిపోతుందరు అని అవి వేరే అమౌంట్ ఉన్నట్టుంది లేదు అది కాదు నిజంగానే వేసింది అనుకోండి అది కూడా మేము అడిగాము ఏమో మీరు మీరు మాట్లాడుకోవద్దు అది కూడా అడిగాం మేము మనం చెప్పింది ఏంటంటే జూలై ఒకటి నుండి విధుల నుండి తొలగిస్తాం మనీ వాళ్ళు అన్నారు జూలై ఒకటి నుండి రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకి రెండు లక్షలు లక్ష ఇవ్వాల్సిందే మీరు అది ఇవ్వకుండా జీవో రాలేదని బాధ పద్ధతిలోనే మేము వేస్తామంటే మేము ఊరుకోమనే చెప్పాం ఆ ప్రాసెస్ కూడా ఎవరైనా ఎవరి అకౌంట్ పాత పైసలు ఎవరికైనా పడితే అది కూడా అనేసి చెప్పారు ఇప్పుడు ప్రాసెస్ అయ్యేది రెండోది ఏం చెప్పాం సరే ఎవరికైనా లక్ష యాభై పడితే వాళ్ళకి మళ్ళీ లక్ష యాభై కూడా ఇవ్వాలని చెప్పాం అర్థమవుతుందా అంటే రెండు లక్షల లక్ష ఇవ్వాలనే చెప్పాం సరే ఆ విధంగా నేను ఖచ్చితంగా ప్రభుత్వంతో మాట్లాడదామని చెప్పారు అట్లాగే వాలంటరీ రిటైర్మెంట్ కూడా ఖచ్చితంగా ఉండే విధంగా మాట్లాడదామని చెప్పారు పెన్షన్ కూడా అడిగాం పెన్షన్ పెంచాలని విజ్ఞప్తి చేశాం మనం సరే ఎంత ఆమె చెప్పలేదు ఆసరా పెన్షన్ అన్నారు మనం ఏమన్నా అంటే ఆసల పెన్షన్ అంటే కండిషన్లు ఉన్నాయి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో భర్తకిస్తే భార్యకి ఇవ్వద్దని ఇంట్లో ఒకరికిస్తే ఇంకొకరికి ఇవ్వద్దని ఉంది మనం అడిగింది ఏంటంటే ఇంట్లో వాళ్ళకి ఇస్తున్నా వీళ్ళకి ఇస్తున్నాడని కాదు మేము అంగన్వాడీ టీచర్ అయినందుకు అంగన్వాడీ హెల్పర్ అయినందుకు ఏ కండిషన్లు లేకుండా బతికినంత వరకు మాకు ఆ పెన్షన్ ఇచ్చే విధంగా ఆ రూల్స్ లో ఉండాలనే చెప్పాం ఆ విధంగా రాస్తామని కూడా వాళ్ళు తెలియజేశారు అందుకని మేడం గారు కూడా అన్నారు ఇక్కడ మీరు అందరు వచ్చినది కూడా మేము చూశాం మీరు ఇక్కడ మేము వచ్చినప్పుడు చెప్పింది మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతున్నది కూడా మేము వింటున్నాం మీకు అనుకూలంగానే మేము రాస్తాం రాసాము కాకపోతే జీవో ప్రభుత్వం ఇవ్వాలి కదా ఇస్తే తొందరలో మంత్రి గారే ప్రకటించారు అందుకని తప్పకుండా మేము ఇస్తాం అనేసి చెప్పారు అందుకని ఇది మనం సాధించిన విజయం అయితే జీవో వచ్చే వస్తుందని మనం ఆశిస్తున్నాం ఎందుకంటే ఇంత మందిని చూసిన తర్వాత మనం చెప్పాం ఇప్పుడు అసంతృప్తి అనేది తగ్గించుకుంటే మంచిది ప్రభుత్వానికి అసంతృప్తి పెంచుకుంటే మీకే నష్టం అందుకని పెన్షన్ క్లారిటీ లేకపోయినా రెండు లక్షల లక్ష వర్తింప చేయకపోయినా ప్రభుత్వానికి నష్టం ఇది తెలియజేయండి అంటే తెలియజేస్తాం ఇవన్నీ అందులో పొందుపరుస్తామని మనకు హామీ ఇచ్చారు తొందరలో జీవో వస్తుంది అనేసి అన్నారు ఖచ్చితంగా జులై ఒకటి నుంచి రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకి ఇవన్నీ వర్తించాలనేసి కూడా మనం చెప్పాం ఇది ఒకటి వాళ్ళు ఒప్పుకున్నది రెండోది ఏంటంటే బోన్ టెస్టులని ఆ టెస్టులని అరవై ఐదేళ్ళు లేకపోయినా బలవంతంగా అరవై ఐదు సంవత్సరాలు వాళ్ళకి వేస్తున్నారు అందుకని ఇలాంటి సమస్యలు కూడా పరిష్కారం చేయాలి నిజంగా అరవై ఐదేళ్ళు ఉంటే మీరు చేయండి కానీ తక్కువ ఏజ్ వాళ్ళకి ఇప్పుడు మనకు స్టడీ సర్టిఫికెట్ ఉంది కొంతమంది మన జుట్టు తెల్లగయ్యేసరికి ఏమంటున్నారు అధికారులు నువ్వు తప్పు రాపించుకునే నీకెందుకు అవన్నీ మేము తప్పు రాపించుకునేవాడి నువ్వైతే నిరూపించగలుగుతావు నా స్టడీ సర్టిఫికెట్ అది స్టడీ సర్టిఫికెట్ కదా నువ్వు తీసుకోవాల్సింది అందుకని స్టడీ సర్టిఫికెట్ లో ఆధార్ లో ఏది ఉంటుందే అంతే తప్ప ఇది పక్కకు పెట్టి బోన్ టెస్ట్ అని మనకి ఏజ్ పెంచితే మనం ఊరుకోవద్దు ఊరుకోమని కూడా చెప్పాం అది కూడా పరిష్కారం చేయాలనే అట్లాగే ఆయాలకు సంబంధించి పాత పద్ధతిలోనే ప్రమోషన్ ఇవ్వాలి ఇవ్వకపోతే ఇలాంటి పోరాటమే ఆయాలు కూడా చేస్తారని చెప్పాం అది కూడా ఖచ్చితంగా మేము అయ్యేటట్టు చూస్తామని చెప్పారు అట్లాగే మిగతా అంశాలు మిగతా అంశాలకు సంబంధించి ఇప్పుడు ఒకటే ఉండే విధంగా మరి చాలా కాలమైన ఒప్పుకోనంటే ఆ ప్రాసెస్ జరుగుతుంది మనం తొందరలో పరిష్కారం చేస్తామని చెప్పారు అట్లాగే ఐదు శాతం అయ్యారు ప్రధానంగా మనం అడిగింది ఏంటంటే అందరికి వర్తించేది మనం అందరం ఏం కోరుకుంటున్నాం జీతాలు వెరగాలని కోరుకుంటున్నాం ఎందుకంటే పద్దెనిమిది వేలు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది గత ప్రభుత్వం మనకు హామీలు ఇచ్చింది ఇరవై నాలుగు నుండి బడ్జెట్ సమావేశాలు కూడా ఉన్నాయి అందుకని ఈ బడ్జెట్ లో అందరూ కోరుకుంటున్నది వేతనాలు పెరగాలని కోరుకుంటున్నారు ఖచ్చితంగా ఇది మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి అసెంబ్లీలో అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ జీతాలు పెంచే ప్రకటన రావాలని అది కూడా తప్పకుండా దృష్టికి తీసుకెళ్తాం అనేసి అన్నరు మేనెల సెలవులు అడిగాం బిఎన్ఓ రద్దు అడిగాం ఒక ఇరవై డిమాండ్స్ మనం పెట్టాం అట్లాగే పెండింగ్ బిల్లులు అడిగాం మెను చార్జీలు పెంచాలనేసి అన్నాం అన్ని పిఎఫ్ అడిగాం ఈఎస్ఐ అడిగాం అన్ని ఇంకోటి అడిగింది ఏంటంటే ఇప్పుడు మనం పోరాటాలు చేస్తే మనకు మేమోలు పంపించు మేమోలు అన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పాం వెనక్కి తీసుకునే విధంగా మేము మెసేజ్ మెసేజ్ పెడతామన్నాం ఇది ఒకటే కాదు ఇంకోటి అడిగాం మరి మా సమస్య ఉంటే పోరాటం చేస్తాం పర్మనెంట్ ఉద్యోగులైనా చేస్తారు మరి జీతాలు ఎందుకు కట్ చేస్తున్నారు మీరు మాకు సెలవులు ఉన్నాయి కదా క్యాజువల్ సెలవులు ఉన్నాయి కదా ఆ సెలవుల్ని తీసుకోండి అది కూడా పరిశీలిస్తామని చెప్పారు అందుకని ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు అడుగుతున్న ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యే విధంగా తప్పకుండా మేము కృషి చేస్తాం అనేది వాళ్ళు హామీ ఇచ్చారు అందుకని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఐసీడీఎస్ డిపార్ట్మెంట్ అయిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మమ్మల్ని కాదని మన అభిప్రాయాలు కాదని మనల్ని అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మేము ముందుకు పోతామంటే కుదరదు మా మాటలు వినాల్సిందే అనేసి ఆ ఒత్తిడి మనం తీసుకొచ్చాం ఈ రోజు తీసుకొచ్చాం మనం మూడు నెలల పోరాటంతో ఈరోజు మనం తీసుకొచ్చాం అందుకని ఇవన్నీ వాళ్ళు హామీ ఇచ్చిన ప్రకారం ఈ తొందరగా జీవోలుంచి మనం పరిష్కారం చేస్తున్నాం చేయకపోతే మనకు పోరాటం ఎందుకంటే మనం కూడా నమ్మాలి కదా వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు మేము చేస్తామంటున్నాం కదా అంటున్నారు చేస్తామంటున్నాను కదా మనం అవకాశం ఇవ్వాలి కదా సమయం ఇవ్వకపోతే ఎట్లా అనేది ఇంకోటి వస్తుంది అందుకని వాళ్ళు ఈ రోజు ఒప్పుకునేవన్నీ ఒప్పుకున్న ఒప్పుకున్నట్టుగా చేస్తే మంచిది ఒప్పుకున్న ఒప్పుకున్నట్టు కాకుండా వ్యతిరేకంగా వచ్చింది అనుకోండి మళ్ళీ మనకు ఆయుధం ఏంటిది అందుకని ప్రభుత్వం అక్కడ దాకా తెచ్చుకోవద్దు అని మనం ఆశిస్తున్నాం ఈరోజు చేయాలని కోరుకుంటున్నాం చేయకపోతే చేస్తే మంచిది చేయకపోతే మళ్ళీ తర్వాత ఆలోచిద్దాం చేస్తుందని అనుకుంటున్నాం ఎందుకంటే ఇంత పెద్ద ధర్నా జరిగింది కాబట్టి ఏది ఏమైనా ఈ రోజు మన సమస్యలన్నీ కూడా రాష్ట్రం అంతా చర్చనీయాంశం అయ్యే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా ప్రభుత్వం మళ్లీ పునర్ పరిశీలించే విధంగా మళ్లీ జీవోలల్లా మనం అడిగినవన్నీ కూడా పొందుపరిచే విధంగా మనం ఒత్తిడి తీసుకొచ్చాం ఈ ఒత్తిడి తీసుకురావడం కోసం మీరందరూ కృషి చేశారు ఎంత కృషి చేశారంటే జీతాలు త్యాగం చేసి అంటే జీతం కటింగ్ చేసుకొని ఎమ్మెల్యేల ఇళ్ల ముందు ధర్నాలు చేశారు అట్లాగే ఈ నెల ఆరో తేదీ నుండి రిలే దీక్షలు చేస్తున్నాం మనం ఈ రోజు మొత్తం సెంట్రల్ బంద్ కట్టి మనం ఇక్కడ వచ్చాం ఉద్యోగాల నుండి తొలగిస్తామని బెదిరించిన బెదిరింపులకు భయపడకుండా ముందే మా మార్గం అనేసి వచ్చిన మీ చైతన్యానికి విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం అందుకని ఎవరు గెలిచారంటే ఈరోజు మనమే గెలిచాం సిఐటి గెలిచింది అందుకని ఈ స్ఫూర్తి తోటి రానున్న కాలంలో పర్మనెంట్ కోసం కనీస వేతనం కోసం మనం ఇంకా మరిన్ని పోరాటాలు మీరు కూడా சித்தம் காவ ஆசிஸு அவகம் இதுல மீகவா தெரிச்சே ಕೊ ಎಲಿ ನೀವ ತಿರುತ್ತೆ ಕೊಟ್ಟು ಹೇಳಿಪ್ರಿ ನೀರ ಪಡ್ತಾ ದಿಕ್ಕಿ ನಾಕು ರೀತಿ